Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈ రోజు తన సోషల్ మీడియాలో మంచి వీడియోని పోస్ట్ చేసుకోవడం జరిగింది. తనకి పిల్లలంటే ఎంత ఇష్టమో మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే. అందులో భాగంగా తన షూటింగ్ టైంలో వచ్చినటువంటి ఒక పాపతో తను ఆడుకుంటున్నటువంటి ఒక వీడియోని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. రచన ఇందర్ గారు మిగిలిన వాళ్ళు కూడా అదే వీడియోలో ఉండడం మనం గమనించవచ్చు. చక్కగా పాపతో ఎంతో చక్కగా ఆడుకుంటున్న రిషి సార్ని చూస్తే చాలా చాలా ముచ్చటేస్తుంది. రిషి సార్ ప్రజెంట్ రీసెంట్ ఫోటోగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. Doesn't she look like an apple? ఎగ్జాక్ట్గా కూడా ఆ పాప యాపిల్ లాగే ఉంది చూడ్డానికంటూ ఆ పోస్ట్ను పెట్టి తను ఆడుకుంటున్న వీడియోని మొత్తం కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు ఈరోజు రిషి సార్ అయితే. ఆ వీడియో అంతా కూడా చాలా బాగుంది. ఆ షూటింగ్ టైంలో అలా ఆడుకుంటూ ఉంటుంటే మొత్తం అందరూ కూడా పాపతో ఆడుకుంటూ ఉన్నటువంటి వీడియో ఈరోజు ఫుల్ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. సో దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.